పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కూటమి ఇంటి స్థలాల హామీకి గ్రహణం. కూటమి కాంట్రాక్టర్ల కోసం కుయుక్తులు. ఎన్నికల వాగ్దానాన్ని మర్చిన కూటమి ప్రభుత్వం. గ్రామంలో మూడు, నగరంలో రెండు సెంట్ల స్థలం ప్రస్తావన ఏది? ఏడాదిన్నర దాటినా ఒకరికి కూడా స్థలం ఇవ్వని చంద్రబాబు. కూటమి ప్రభుత్వం పేదల గూడుగోడును మర్చిపోయినట్లుంది. పేదలకు సొంతింటి కలను నెరవేర్చేందుకు గ్రామంలో మూడు సెంట్లు, నగరంలో రెండు సెంట్ల స్థలం ఇస్తామని ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని విస్మరించినట్లు కనిపిస్తుంది. సెంటు స్థలాన్ని సమాధులతో పోల్చిన కూటమి నేతలు ఇప్పుడు ఇచ్చిన ఇంటి స్థలం హామీని కూడా సమాధి చేశారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాదిన్నర దాటినా ఇప్పటివరకు ఆ ఊసే ఎత్తడం లేదు. ఒక్కరికి ఒక్క గజం స్థలం కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు స్థలాలు కేటాయించినట్లు ఆరోపణలు చేస్తూ విచారణ చేపట్టింది. కానీ ఇప్పటివరకు ఒక్కరికి కూడా అనర్హులుగా గుర్తించలేకపోయింది. ఈ విచారణ పేరుతో తాత్సారం చేయడంతో ఇళ్ల నిర్మాణ పనులకు గ్రహణం పట్టాయి. ఏడాది పాటు నిర్మాణాలు సాగలేదు. గత ఆరు నెలలుగా మళ్లీ ఇళ్ల పనులు చేపట్టారు. విశాఖ జిల్లాలో ఏడు నియోజకవర్గాల పరిధిలో గత వైసీపీ హయాంలో ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఐదు మంది లబ్ధిదారులకు సెంటు స్థలాలను మంజూరు చేసింది. వీటిలో ఎన్నికలకు ముందే ఇరవై మూడు వేల డెబ్బై ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. సెంటు స్థలాల విషయంలో కూటమి ప్రజాప్రతినిధుల ప్రకటనలు ప్రజలను అయోమయానికి గురి చేస్తున్నాయి. సెంటు స్థలాల్లో ఇళ్ల నిర్మాణం చేపట్టకపోతే కొత్తగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, నగరంలో రెండు సెంట్ల స్థలాన్ని ఇస్తామని ఇప్పటికే చెప్తూనే ఉన్నారు. ఇటీవల గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి సైతం విశాఖ పర్యటనలో ఇదే విషయాన్ని వెల్లడించారు. ఇప్పటికే సెంటు స్థలాలను పొందిన వారు వీటిని వదులుకుంటే కొత్తగా రెండు సెంట్ల స్థలాలు ఇస్తామని మరికొందరు ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. దీంతో సెంటు లబ్ధిదారులు గందరగోళానికి గురవుతున్నారు. ఒకవైపు ఇళ్ల నిర్మాణాలు నిలిచిపోవడం, రెండు సెంట్ల ప్రకటనతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. ఇళ్ల నిర్మాణ కాంట్రాక్టులను తమ అనుచరులకు కట్టబెట్టేందుకు కూటమి ప్రజాప్రతినిధులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వంలో కాంట్రాక్టులను తప్పించారు. సదరు కాంట్రాక్టర్ పనులు సక్రమంగా చేయని పక్షంలో అతడిపై చర్యలు తీసుకోవాల్సి ఉంది. కానీ కూటమి ప్రజాప్రతినిధులు కేవలం తమ వారికి పనులు అప్పగించుకోవాలన్న కారణంగా పాత కాంట్రాక్టర్ను తప్పించారన్న విమర్శలున్నాయి. ఈ కాంట్రాక్టర్ను తప్పించే వ్యవహారం న్యాయస్థానం వరకు వెళ్ళింది. అలాగే ఇసుక కొరత కారణంగా ఇళ్ల నిర్మాణాలు ముందుకు సాగలేదు. ఈ సమయంలో సెంటు లబ్ధిదారులు అనర్హులు ఉన్నారని, పనుల కేటాయింపులో అవకతవకలు జరిగాయంటూ వాటిపై విచారణ చేపడుతున్నట్లు ప్రకటించింది. కానీ ఇప్పటివరకు ఒక్క లబ్ధిదారుని కూడా అనర్హుడిగా గుర్తించలేకపోవడం విశేషం. కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర కాలంలో సగం ఇళ్ల నిర్మాణాలు కూడా పూర్తి కాలేదు. ఇలా లేఅవుట్లలో ఇళ్ల పునాదుల్లోనే ఉండిపోయాయి. యాభై శాతం ఇళ్లు బేస్మెంట్ స్థాయిలో ఉన్నాయి. జీవీఎంసీ పరిధిలో మొత్తం ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఐదు ఇళ్లను మంజూరు చేయగా ఇందులో ఆరు వేల నూట పదిహేను స్థలాల్లో ఇటుక కూడా వేయలేదు. బేస్మెంట్ లెవెల్లో ఇరవై రెండు వేల రెండు వందల తొంభై ఐదు ఇళ్లు, కాలమ్స్లో నాలుగు వేల నూట ముప్పై నాలుగు, ప్లీత్ బీమ్ స్థాయిలో పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది ఇళ్ల నిర్మాణాలు నిలిచిపోయాయి. లింటల్ లెవెల్లో కేవలం మూడు వేల రెండు వందలు, ఆర్సీసీ స్థాయిలో తొమ్మిది వేల నూట పదహారు మాత్రమే ఉన్నాయి. ఇలా మొత్తంగా నలభై శాతానికి మించి ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి కాలేనట్లు గణాంకాలు చెప్తున్నాయి. ఇప్పటివరకు ఇళ్ల నిర్మాణాల కోసం ఎనిమిది వందల పదహారు పాయింట్ నాలుగు ఐదు కోట్లు ఖర్చు చేసినట్లు తెలుస్తుంది. ఈ లేఅవుట్లలో మౌలిక సదుపాయాల కల్పనపై కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించలేనట్లు తెలుస్తుంది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో విద్యుత్ సౌకర్యం కూడా లేదు. సగం సగం బీటీ రోడ్లు మాత్రమే వేసి వదిలేశారు. మంచినీటి సదుపాయాలు కల్పించలేదు. డ్రైనేజీలు అస్సలు కనిపించలేదు. వాస్తవానికి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేస్తామని కూటమి ప్రజాప్రతినిధులు చెప్తున్నప్పటికీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. ఒక్క లేఅవుట్లో పదుల సంఖ్యలో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి త్వరలో గృహప్రవేశ కార్యక్రమాలతో హడావిడితో సర్దిపెట్టేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.